హాయ్ ఫ్రెండ్స్, కర్బూజా తోటకాడికి అయితే వచ్చినాను. ఇంకా మన ఇంటి ముందర కొడతలో అయితే పెట్టినాం అనమాట. ఈసారి అయితే పంట అయితే చాలా లాస్ అయితే అయిపోయింది. చూడండి, కాయలు మొత్తం అయితే విడిపోయినాయి. ఇంకా కూలోళ్ళు అయితే గిన వచ్చి రోజు ఒక ఇరవై ముప్పై మంది అయితే తెంపుకొని పోతున్నారు. ఇంకా బుల్లోరాలకైతే మనకైతే చాలా లాస్ అయితే వచ్చిందనమాట. ఇంకా కేజీ ఇరవై మూడు రూపాయలు, ఇరవై నాలుగు రూపాయలు ఉండింది పదహైదు రోజుల కిందట. ఇంక ఇప్పుడైతే గిన చాలా తక్కువ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడైతే కేజీ ఎనభై ఎనిమిది రూపాయల నుంచి ఇంకా తక్కువ ఆరు రూపాయలు, నాలుగు రూపాయలు, మూడు రూపాయలు ఇట్లయితే ఉందన్నమాట. ఆ రైతులకి ఇట్లా పంటలు పండితే లాస్గా ఏముంది, ప్రతిసారి కూడా బాగా ఉండేదన్నమాట కర్బూజా. ఇంక ఈసారి అయితే గిన చాలా రేట్లు అయితే తగ్గిపోయినాయి. మూడు నాలుగు కే మూడు నాలుగు ఏండ్ల కిందటంటే రైతులతో కూడా కనుక్కున్నామన్నమాట. ఇంకా దీంట్లోనే ట్రాన్స్ఫర్ చేసే వాళ్ళని కూడా కనుక్కున్నామన్నమాట. ఈసారి అయితే చాలా తక్కువ అయితే అయిపోయిందంట. ఇంకా వాళ్ళు కూడా కోసుకోబోయే మేస్త్రి వాళ్ళు అయితే గిన చూడండి ఎట్లా కోసుకొని పోయినారు. అన్నీ వదిలిపెట్టి అయితే పోయినారనమాట. వాళ్ళకు కూడా రేట్లు లేవనేసి. ఇంకా మనమైతే తోట వేరే వాళ్ళకి చెప్పినాం కాబట్టి ఇంకా వాళ్ళు వదిలిపెట్టుకోకుండా చెప్పినారనేసి ఎప్పుడూ ప్రతిసారి పంట వాళ్ళకే ఇస్తూ ఉంటాం కాబట్టి కర్బూజా కలింగర అని అందుకనేసి వచ్చి కోసుకోపోయినారనమాట. మాట అయితే మీరు లేక చూడండి ఎట్లా ఇడిచిపెట్టిపోయినారో. రేట్లు అయితే లేవు కాబట్టి ఇంకా రేట్లు ఉంటే గిన ఒక్క కాయ కూడా వదలకుండా బీక్కొని పోయేవాళ్ళు సంవత్సరం సంవత్సరము. ఇప్పుడు రేట్లు లేవు కాబట్టి అన్నీ తోట మొత్తం అయితే ఇట్లయితే పాడైంది చూడండి. ఇంకా ఊర్లో వాళ్ళు ఇంకా కావాల్సిన వాళ్ళు తినేకైతే మామూలుగా బీక్కోబోతూ ఉంటారనమాట. ఇంకా బుల్లోరాలకైతే గిన.